పెద్దపప్పూరు మండల కేంద్రంలో ఉన్నటువంటి రామలింగేశ్వర దేవాలయం ఆవరణంలో చేనేత కార్మికుల సమావేశం, మండల సమావేశం జరుగుతున్నది. ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన మన చేనేత కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు చింతా పురుషోత్తం గారికి, అలాగే మండల కమిటీ ప్రసాద్ అన్న గారికి, రామకృష్ణ అన్న గారికి, గౌరవాధ్యక్షుడు చేనేత కార్మిక సంఘం, అలాగే పెద్దలందరికీ కూడా నా యొక్క ఉద్యమ అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అన్న, ఒకటే విషయం, రేపు ఆగస్టు ఏడవ తారీఖున అంతర్జాతీయ చేనేత కార్మిక సంఘం దినోత్సవం, అంటే చేనేత కార్మిక పుట్టినరోజు. ఆ దినోత్సవం రోజున.